Welcome to DY news.
ఇందిరమ్మ ఇండ్ల సర్వే పైలట్ ప్రాజెక్టు క్రింద medak జిల్లాకు చోటు కల్పించబడిందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. శనివారం హవేలీ ఘన్పూర్ మండలం లింగసాన్పల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల సర్వే తీరును కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో తెలంగాణ రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టు కింద medak, నిజామాబాద్, మహబూబ్ నగర్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలు ఎంపిక కాబడినట్టు కలెక్టర్ తెలిపారు. పైలట్ ప్రాజెక్టు కింద మన medak జిల్లాకు చోటు దక్కటం అభినందనీయమని, ఇందులో హవేలీ ఘన్పూర్ మండలం లింగ్సాన్పల్లి గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా సర్వే తీరును సంబంధిత అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లింగ్సాన్పల్లి గ్రామం medak మున్సిపాలిటీలో వార్డు నెంబర్ 5 ఇందిరమ్మ ఇళ్ల సర్వే నిర్వహిస్తున్నామని చెప్పారు. సర్వే వేగం పెంచాలని, తెలంగాణలో సొంత జాగా ఉండి ఇళ్లు లేని నిరుపేదలకు తొలి దశలో ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో Panchayati Raj EE Narsimlu, EDM Sandeep, Haveli Ghanpur MPDO, panchayat secretary Sanja, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
మీ ఫ్యామిలీ మొత్తం ఎంత?
ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు ఇంట్లో? ఏడుగురు. ఎవరెవరు?
మేము ముగ్గురం సార్. మా ఆయన, నేను, మా అబ్బాయి. వాళ్ళు మా మామ చనిపోయిండు. మా అత్తమ్మ, మా ఇద్దరు మరుదులు. ఆయన నడిపాయన, ఇంకొక ఆయన చిన్న ఆయన ఉన్నాడు.
వెనకాల ఉంది సార్ ప్లేస్.
బాబు ఎక్కడ దాకా మీది?
ఆ రోడ్ ప్లాన్ కదా సార్.
ఇదంతా మీదే?
మాది.
మొత్తం మీదేనా? కార్డు ఉందా మీ దగ్గర?
ఏం లేదు. రేషన్ కార్డు ఉంది కదా?
ఏం పని చేస్తారు మీరు?
నేను పెయింటింగ్ వర్క్ చేస్తాను సార్.
అట్లా పెడదాం అనుకుంటున్నాం.
కాదు, ఇప్పుడు హౌస్ ట్యాక్స్ ఎవరి పేరు మీద ఉంది?
సుశీలమ్మ వాళ్ళ అత్తగారి పేరు పైన ఉంది సార్.
వాళ్ళ అత్త పేరు మీద ఉంది. మరి ఇప్పుడు మా పెద్ద కొడుకు కూడా అప్లై చేసిండు కదా, మరి ఆయన పేరు మీద ఏముంది?
అప్లై చేసాడు సార్. వాళ్ళ పేరు పైన ఏం లేదు సార్, ఈ ప్లేస్లో కడతా అంటున్నారు.
మరి ఆయనకేం డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తారు మరి?
హౌస్ ట్యాక్స్ది బై నెంబర్ వేసి చేద్దాం అనుకుంటున్నాం సార్.
ఆమెదే.
ఆమెదే సార్.
అంటే సార్ అనేది ఏంటంటే అత్త పేరు మీద అయిపోయింది కదా, అలా పెద్ద కొడుకు పేరు మీద ఎట్లా చేస్తారు అంటున్నాడు.
అదే బై నెంబర్ వేస్తారమ్మా.
బై నెంబర్ వేసి అదే దాంట్లో బై ఏ వేసి వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాం సార్.
నాకు 2 ఎకరాలు ఉంటుంది మాకు, 3 ఎకరాలు.
అరే ఇది ఎంత అయింది దీనికి?
ఎంత ఖర్చు అయింది?
దానికి మేమేం వేసిండు మా చుట్టాలు.
డిజైన్కి 4 లక్షలు అయిందా?
రేకులు.
లోపల ఇట్లా
పిల్లర్ వేసిల్లా? పిల్లర్లు వేసిండ్రా?
పిల్లర్ వేయలే.
Without pillar.
రేట్లకి ఎంత అయింది? ఇప్పుడు అక్కడ అడుగుతూ 22.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.